హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ Turpugodavariammayiని. ముందుగా అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసం వచ్చిందంటే అందరూ పూజలు వ్రతాలతో చాలా హడావిడిగా ఉంటారు. పెళ్ళైన స్త్రీలకైతే ఇదొక పెద్ద పండగనే చెప్పుకోవాలండి. నాకు కూడా వీడియోస్ పెట్టక చాలా లాంగ్ గ్యాప్ వచ్చిందండి. అలాగే ఇక్కడ నుండి నేను డైలీ వ్లాగ్స్ కూడా పెడదాం అనుకుంటున్నాను. ఇంతకు ముందులాగే మా నన్ను ఎంకరేజ్ చేస్తూ ఉండండి. నేను ఈరోజు పూజ వీడియో అయితే పెట్టబోతున్నానండి. శ్రావణ శుక్రవారాలు మొదలవుతున్నాయి కదా, అయితే నాకు తెలిసిన పద్ధతిలో నేను పూజ విధానం అనేది షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. మీకు పూజలో ఏమైనా తప్పులు చేసుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే నేర్చుకోండి.
వీడియోలో ఓన్లీ మీకు ముందుగా గడప పూజ చూపించబోతున్నానండి. దానికోసం ముందుగా గడపనంతా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. గడప క్లీన్ చేసుకోవడానికి ఒక క్లాత్, సెపరేట్ క్లాత్ పెట్టుకోండి. కడిగే వీలున్న వాళ్ళు కడుక్కోవచ్చు. అలాగే గడప క్లీన్ చేసిన తర్వాత ముఖ్యంగా ఆడవాళ్ళు కాళ్ళకి పసుపు రాసుకోవాలండి. ఏ పూజ చేసినా ఆడవాళ్ళ కాళ్ళకైతే పసుపు రాసుకోవాలండి.
అలానే రాసుకునేటప్పుడు డైరెక్ట్గా కాకుండా కాళ్ళని ఒక మ్యాట్ మీద పెట్టి రాసుకోవాలండి.
అలాగే ముద్ద ముద్దలుగా కాకుండా ప్లేట్లో ముందుగా ఈ విధంగా లిక్విడ్లా చేసుకుని కాలి మక్కి కింద నుంచి పాదం మొత్తం గ్యాప్ లేకుండా మొత్తం ఫింగర్స్ మధ్యలోంచి పూర్తిగా పరిపూర్ణంగా ఇలా రాసుకోవాలండి. ఆడవాళ్ళకి పూజ చేసేటప్పుడు పంచమాంగళ్యాలు అంటారండి, అవి ఎప్పుడు కంపల్సరీ ఉండాలి. ఒకటి నుదుటిన బొట్టు, రెండు మెడలో మంగళసూత్రము, నల్లపూసలు, అలాగే కాళ్ళకి పసుపు, జడలో కంపల్సరీ ఒక పువ్వు అయినా పెట్టుకోవాలండి. అలా ఆడవాళ్ళకి పూజ చేసేటప్పుడు ఇవి ఎప్పుడు పంచమాంగళ్యం అనేది కంపల్సరీ ఉండాలి. వాళ్ళకి పసుపు రాసుకున్న తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోవాలండి. మన తల అనేది విరబూసుకుని ఉండొద్దండి. తల కూడా నీళ్లు కారుకుంటూ ఉండొద్దు. ఒక ఐదు నిమిషాల ముందే తల ఆరపెట్టుకుని తల చివరన జడంతా ముడి వేసుకున్నట్టు పెట్టుకోవాలండి. తర్వాత గడపని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత పసుపుని శుద్ధమైన నీరు తీసుకుని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఒక లిక్విడ్ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకొని మన ద్వారబంధం ఏదైతే ఉందో దానికి గడపకి మొత్తం గ్యాప్ లేకుండా రాసుకుంటూ రావాలండి. కొంచెం కొంచెంగా రాసుకుంటూ ఎక్కడ గ్యాప్ అనేది రాకుండా మొత్తంగా పసుపు అంతా పూసుకుని రావాలి. మనం ముఖానికి ఎలా అయితే మచ్చగా పసుపు రాసుకుంటామో పసుపు గడపకి రాసిన వెంటనే పచ్చగా అందంగా అలా కనిపించాలండి. అంత అందంగా పసుపు అనేది రాయాలి. తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. పెళ్ళైన దగ్గర నుంచి గడప పూజ ఇదే పద్ధతిలో చేస్తానండి. ఏ వారం పూజ చేసినా కంపల్సరీ పూజకు ముందు గడప పూజ అయితే తప్పకుండా చేస్తాను. ఇల్లంతా శుభ్రంగా చేసుకుని ముందు గడప పూజ చేసిన తర్వాతే పూజ చేస్తానండి. పూజ గదిలో పసుపు నీట్గా రాసుకుని కుంకుమ బొట్లు పెట్టిన తర్వాత ఇలా బియ్య పిండితో మీకు నచ్చిన డిజైన్ లాగా గడప మీద వేసుకోవచ్చండి. ఓన్లీ బియ్యం పిండితో మాత్రమే వేసుకోవాలండి. ముగ్గు పిండి అనేది గడప మీద వేసుకోకూడదు. ఇలా గడప మీద ముగ్గు వేసుకున్న తర్వాత గడప కింద కూడా ఒక చిన్న డిజైన్ లాగా వేసుకోవచ్చండి. నాకు పెద్దగా డిజైన్స్ రావు, సో నేను అందుకే ఇలా చిన్నగా వేసుకుంటున్నానండి. పూజ చేసినప్పుడల్లా ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్కలా వేసుకుంటాను. ముగ్గు వేసుకున్న తర్వాత గడపని పూలతో అలంకరించుకున్నానండి. గడప పూజ కూడా చాలామంది చాలా రకాలుగా చేస్తారండి. నేను చేసే పద్ధతి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ విధంగా నేను ఏ పర్వదినం వచ్చినా శుక్రవారాలైనా శనివారాలైనా గడప పూజ ఇట్లానే చేస్తానండి. కార్తీక మాసంలో అయితే గడప దగ్గర దీపాలు పెడతాను. అయితే ఇది శుక్రవారం పూజ కావడం వల్ల ఒక పచ్చటి నిమ్మకాయ తీసుకొని రెండు చెక్కలుగా కోసుకోవాలండి. కోసుకున్న దానికి ఒక చెక్క చెక్కకి పసుపు, ఒక చెక్కకి కుంకుమ అద్దుకుని గడపకి ఇరువైపులా పెట్టుకోవాలండి. కుడివైపున పసుపు చెక్క, వైపున కుంకుమ చెక్క పెట్టుకోవాలి. ఈ నిమ్మకాయలు పెట్టడం వల్ల మన ఇంటి పైన ఉండే చెడు దృష్టి, నరదృష్టి తగ్గుతాయని నమ్ముతారండి. ఇది నేను శుక్రవారం మాత్రమే చేస్తానండి. పర్వదినాలు వచ్చినా నిమ్మకాయ బద్దలు పెట్టి పూజ చేస్తాను. సోమవార పూజ, శనివార పూజ చేసినప్పుడు అయితే నేను నిమ్మకాయ బద్దలు పెట్టుకోను. గడప మధ్యలో ఒక మందారాకు కానీ తమలపాకు కానీ పెట్టుకో గంధం కుంకుమ పెట్టుకుని రెండు పూలు పెట్టి దాంట్లో ప్రసాదం బెల్లం ముక్క కానీ చిప్సులు కానీ పెట్టుకొని అక్షింతలు వేసుకొని గడప దగ్గర మధ్యలో పెట్టుకోవాలండి, వీడియోలో చూపిస్తున్నట్టు. తర్వాత గడప దగ్గర కూర్చుని ఒక గౌరీదేవి మంత్రం చెప్పుకుని మూడు ప్రదక్షిణాలు చేసుకుని దండం పెట్టుకుంటే సరిపోతుందండి. నేనైతే ఈ విధంగా గడప పూజ చేస్తానండి. దీని తర్వాత నేను లోపల వచ్చి మెయిన్ మన దేవుళ్ళ పూజ అయితే చేసుకుంటానండి.
ఆ వీడియో మీకు నెక్స్ట్ పార్ట్లో అయితే నేను పెడతానండి, నా పూజ విధానం మొత్తం. అంతేనండి ఈ వీడియో. కంటిన్యూషన్ పార్ట్ టూ పెడతాను. అలాగే నా నేను చేసిన గడప పూజ విధానం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.